హాయ్ అండి, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Phytotonic వారి వీడియోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మామిడిలో రెండవ పిచికారీ సమయంలో ప్రధానంగా 4 విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది, ఏ మందులు స్ప్రే చేయాలి. రెండవది, స్ప్రే చేసే మందుల వలన ఉపయోగం ఏమిటి. మూడవది, స్ప్రే చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నాలుగవది, పిందె బాగా ఏర్పడటానికి టిప్స్ గురించి తెలుసుకుందాం. పూ మొగ్గలు బయటకు వచ్చిన తర్వాత విచ్చుకునే సమయంలో రెండవ పిచికారీ కింద తెలుపబడిన మందులను స్ప్రే చేయాలి. పురుగు మందు అయిన బుప్రోఫెజిన్ 25 SC 2 millilitre litre నీటికి లేదా బుప్రోఫెజిన్ 20% ప్లస్ అసిఫేట్ 50% SP 1 gram litre నీటికి కలిపి స్ప్రే చేయాలి. సహజ పురుగు మందు అయిన ఫైటోనిమ్ 1.5 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. తెగులు మందు అయిన హెక్సాకోనజోల్ 2 మిల్లీలీటరు లేదా కార్బెండాజిమ్ 12% ప్లస్ మ్యాంకోజెబ్ 65% WP 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. సూక్ష్మ పోషకాలైన బోరాన్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. జిగురు మందు అయిన ఫైటోవెట్ 0.3 మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. వీటి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. బుప్రోఫెజిన్ ఉపయోగం చూసినట్లయితే ఇమిడాక్లోప్రిడ్, థయోమిథాక్సమ్ అనేవి నియోనికోటినాయిడ్స్ అనగా నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి. అందువల్ల పరపరాగ సంపర్కంకు ఉపయోగపడే ఈగలు, తేనెటీగలు చనిపోతాయి. అంతేకాక ఈ మందులు చాలా సంవత్సరాల నుంచి స్ప్రే చేయటం వల్ల తేనెమంచు పురుగు ఈ మందులకు నిరోధకత పెంచుకుంది. కాబట్టి ఈ దశలో వాడకూడదు. దాని బదులు తేనెమంచు పురుగుకు బుప్రోఫెజిన్ మార్కెట్లో అప్లాడ్ అని దొరుకుతుంది, దానిని స్ప్రే చేయాలి. తేనెమంచు పురుగు ఉధృతి ఎక్కువైతే నియంత్రించలేము కనుక ఒక పూతకాడకు 3 నుంచి 5 పురుగులు ఉన్నప్పుడే బుప్రోఫెజిన్ వాడాలి. బుప్రోఫెజిన్ అనేది ఇన్సెక్ట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇతర మందులలాగా తొందరగా చంపదు. పురుగు జీవిత చక్రం మీద ప్రభావం చూపుతుంది. దీని వలన మిత్ర పురుగులకు ఎటువంటి హాని ఉండదు.
తేనెమంచు పురుగు ఎక్కువ ఉండి దారాల పురుగులు కూడా ఎక్కువ ఉన్నప్పుడు బుప్రోఫెజిన్ 20% ప్లస్ అసిఫేట్ 50% SP రెండు కలిసి ఉన్న మందు అయిన ఓడిస్ని 1 గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. సహజ పురుగు మందు అయిన ఫైటోనీమ్ గురించి చూసినట్లయితే పూతగూడు పురుగు, తామర పురుగు అన్ని పురుగులకు పనిచేస్తుంది. మరియు పురుగు మందులతో నీమాయిల్ కలిపి వాడటం వల్ల పురుగు మందు ఎక్కువ రోజులు మరియు సమర్థవంతంగా పనిచేసేలా చేస్తుంది. తెగులు మందులు చూసినట్లయితే పూత విచ్చుకునే సమయంలో మంచు కురుస్తుంది కాబట్టి బూడిద తెగులు ఎక్కువగా వస్తుంది. దాని నివారణ కోసం హెక్సాకోనజోల్ 5 SC 2 millilitre 1 litre నీటికి కలిపి స్ప్రే చేయాలి. చిన్న పిందెలు ఏర్పడే సమయంలో పిందెల మీద లేదా పూత మీద మచ్చలు ఉండి పూత మాడిపోతూ ఉంటే దానిని పక్షి కన్ను తెగులు లేదా ఆంత్రాక్నోస్ అంటారు. అలాంటి సమయంలో బూడిద తెగులు మరియు ఆంత్రాక్నోస్ రెండిటిని నివారించటానికి కార్బెండాజిమ్ 12% ప్లస్ మ్యాంకోజెబ్ 65% WP 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలి. కోస్తా ప్రాంతాలలో 2 గ్రాములు కూడా వాడుకోవచ్చు. మొదటి స్ప్రేలో ఏ సూక్ష్మ పోషకాలు వాడకుంటే రెండవ స్ప్రేలో ఖచ్చితంగా బోరాన్ 1 గ్రాము లీటర్ నీటికి చొప్పున స్ప్రే చేయాలి. దీని వలన ఫ్రూట్ సెట్టింగ్ చాలా బాగా జరుగుతుంది. జిగురు మందు అయిన ఫైటోవెట్ ఉపయోగం చూసినట్లయితే పురుగు మందులు అతుక్కునే విధంగా చేస్తుంది. అతుక్కున్న పురుగు మందు ఆకు మొత్తం విస్తరించేలా చేస్తుంది. విస్తరించిన పురుగు మందు లోపలికి పోయేలా చేస్తుంది. మీరు గమ్ వేయకపోతే డబ్బులు, శ్రమ, కాలం వృధా చేసిన వాళ్ళు అవుతారు. అందువల్ల ఖచ్చితంగా సిలికా గమ్ వాడాలి. స్ప్రే చేసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. కంపాటబిలిటీ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ముందు పొడి మందులని ఒక చిన్న బకెట్లో కలిపి తరువాత పెద్ద డ్రమ్లో వేయాలి. తరువాత నీళ్ళ మందులను ఒక చిన్న బకెట్లో కలిపి పెద్ద డ్రమ్లో వేయాలి. చివరిగా ఫైటోవెట్ కలుపుకోవాలి. అయినంత వరకు తెల్లపూత దశలో ఏ మందులు స్ప్రే చేయకూడదు. అవసరమైతే బుప్రోఫెజిన్ వాడాలి. తెగులు మందులు కూడా కంపానియన్ని వాడాలి. ఎందుకంటే కంపానియన్ మీద గ్రీన్ ట్రయాంగిల్ ఉంటుంది. అదే రెడ్ ట్రయాంగిల్ ఉండే పురుగు మందులని పూత మీద వాడకూడదు. వాడినట్లయితే పరపరాగ సంపర్కం జరిగే ఈగలకి, తేనెటీగలకి హాని చేసిన వాళ్ళు అవుతారు.
పిందె బాగా ఏర్పడటానికి టిప్స్ చూసినట్లయితే మామిడి తోట పక్కన మునగ కానీ లేక ఏ ఇతర పంటలు కానీ పూత దశలో ఉంటే వాటి మీద ఎటువంటి స్ప్రే చేయకండి. ఎందుకంటే మామిడి తోటలో స్ప్రే చేసినప్పుడు ఈగలు స్ప్రే చేయని తోటల్లోకి వెళతాయి. మందు ప్రభావం తగ్గగానే తిరిగి మామిడి తోట మీదకి వస్తాయి. ఇది పరపరాగ సంపర్కానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాక మీ తోటలో ఏదైనా ఒక నాటు రకం ఉంటే ఆ చెట్టుని స్ప్రే చేయకుండా వదిలేయండి. మిగతా చెట్లకు స్ప్రే చేసినప్పుడు ఈగలు ఈ చెట్టు మీద ఉండి మందు ప్రభావం తగ్గాక తిరిగి ఆ చెట్ల మీదకి వెళతాయి. మునగ చెట్లకు పూత విపరీతంగా వస్తుంది కాబట్టి పరపరాగ సంపర్కం జరిగే ఈగలు చాలా బాగా వస్తాయి. కాబట్టి మునగ చెట్లని 6 నెలల ముందర మామిడి తోట చుట్టూ బార్డర్ లాగా నాటుకుంటే పరపరాగ సంపర్కం బాగా జరిగి పిందెలు బాగా ఏర్పడతాయి. మా వద్ద రెండవ స్ప్రే చేయటానికి కావలసిన పీకిల్, నీమాయిల్, ఫైటోవెట్, జిగురు అట్టలు మరియు అర్కా మ్యాంగో స్పెషల్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. 6302552037. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వేరొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.